జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఇతరులు నీకు చేసిన గాయాన్ని మర్చిపో. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మళ్ళీ విజయవాడ ప్రాంతంలో ఇంకా ఉన్న నీరు లాగలేదు కానీ మళ్ళీ నీరు వస్తుందని చెప్తున్నారు నూసుల్లో అదిని. అంతేకాదు మళ్ళీ వర్షం అండి, నిన్న ఉదయం నుంచి కూడా అక్కడ వర్షాలంట. మరి చాలామంది ఎంతోమంది వారికి సహకారంగా నిలిచి దేవుడు నిలబెట్టాడు. కానీ చాలామందికి అందలేని వారు ఉన్నారంట. లోన లోన చాలా ఇల్లులు ఉన్నాయంటండి. మరి వాళ్ళకి అందలేని వారికి ఆహారం అందాలని వారి కోసం ప్రార్థించండి. చాలామంది చనిపోయి ఇళ్ళల్లోనే ఉండిపోయారంటే నీరు వెళ్ళిపోయి. మరి వారి విషయంలో కూడా ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 17వ అధ్యాయం 1వ. ఆయన శిష్యులతో ఇలాగనెను, అభ్యంతరం రాకపోవడం అసాధ్యం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, అభ్యంతరం రాకపోవడం అసాధ్యం. అంటే అభ్యంతరాలు వస్తాయి, అవి రావని నేను చెప్పను, వస్తాయి, కానీ అవి మీరు మర్చిపోవాలి అని దేవుడు ఈరోజు చెప్పకుండానే సూటిగా మనతో చెప్తున్నారండి. మనకు అభ్యంతరాలు వస్తాయి అంటే ఇంట్లో రావచ్చు, వీధిలో రావచ్చు, బయట రావచ్చు, జాబ్ చేసే దగ్గర ఎక్కడైనా మనకు వస్తాయి ఏదో ఒకటి మాట. అభ్యంతరాలంటే ఒక మనుషుల దగ్గర సమాధానం కోల్పోవడమే కదా. ఇంట్లో గొడవలు రావచ్చు, వాళ్ళ మాటలు ఏమైనా మనల్ని మోసం చేయొచ్చు. రకరకాలుగా మనం ఈ ప్రయాణంలో ఎన్నో ఎదుర్కొంటూ అయ్యి మన జీవితంలో రావడం మంచిదే, కానీ అయ్యే పట్టుకొని మనం ఉండిపోతే మన జీవితాన్ని ఎంత దెబ్బతీస్తుందో తెలుసండి. మన జీవితాన్ని ఎంత సమయం ఎటు వెళ్ళిపోతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంటుంది. అయ్యే ఆలోచించుకుంటూ కూర్చుంటే అపవాది మనం వాక్యం నిన్న ఏమిన్నాం, నిన్న పునరుద్ధ దినం కదండి, వాక్యం ఏమైనా అది గుర్తుందా?
గుర్తుందా? నెవరు వేసుకున్నారా? అవి గుర్తు ఉండవు. ఎందుకంటే అది సజీవింది, అది మనకి జీవాహారం, అది మనకి మేలుకరమైంది. మేలుకరమైంది మరుగు చేసేస్తాడండి అపవాది. మనకి చూడండి, చిన్ననాటి ఎప్పుడూ ఎవరో గాయపరిచిని ఇప్పటికీ గుర్తుంటే, అది 40 సంవత్సరాలు అవని 50 సంవత్సరాలు అవని, అది ఇప్పటికీ గుర్తుంటే మనకి. ఎందుకు? అది మన నాశనాన్ని తీసుకెళ్తుంది కాబట్టి. మనల్ని కొంగదీస్తాయండి పాత జ్ఞాపకాలు. మన సాక్షిగానే మర్చిపోకూడదు. ఏ స్థితి నుంచి వచ్చామో, ఏ స్థితిలో ఉంటున్నామో దాన్ని మనం గుర్తు చేసుకోవాలి. దాన్ని పెట్టి దేవుని స్తుతించాలి, దానికి తప్పేమి లేదు. కానీ మీ వేడలు మోసం చేసిన వాళ్ళు, గాయపరిచిన వాళ్ళు, దుఃఖపరిచిన వాళ్ళు, వేళన చేసిన వాళ్ళు ఉంటారు కదా. వారిని నువ్వు ఎప్పుడైతే క్షమిస్తావో అప్పుడే నీ హృదయం నుంచి తొలగిపోవాలి. లేదు క్షమించో, పదే పచాలు నీలో గుర్తొస్తున్నాయంటే నువ్వు సంపూర్ణంగా క్షమించలేదు. సంపూర్ణమైన ఆత్మ కలిగిన వారు ఇలాంటి ఎప్పుడు కూడా వారిలో గుర్తురావేండి. హల్లెలూయా. దేవుడు ఈరోజు నాతోనే మాట్లాడుతుందండి, ఇదవడ ఇదవడ పగలగొట్టినట్టుగా. ఎందుకంటే ఎప్పుడెప్పుడో జరిగిపోయిన ఒకరు గాయం చేసి ఇప్పటికీ నేను తలుసుకొని బాధపడతాను. ఇప్పటికీ ఎప్పుడైనా గబుక్కుని వాళ్ళతో ఏదైనా మాట్లాడి ఏదో మాట మీద నేను అంటూనే ఉంటాను. దేవుడు ఈరోజు సూటిగా నాతో కూడా మాట్లాడుతున్నాడండి. నేను ఈ రోజు నుంచి సరి అవ్వాలనుకుంటున్నాను. దేవుడు నాకు సహాయం చేస్తుంది గాక. ఆమేన్. మరి మీరు సరి చేసుకుంటారా? మీ వెడలు ఎవరైనా గాయం చేయని, మోసం చేయని, కించపరచని ఏదైనా క్షమించు. నువ్వు దేవుడి వల్ల ఎన్ని మోసాలు చేస్తున్నావో, దేవుని ఎంత దుఃఖపరుస్తున్నావో, దేవుడు నిన్ను సంపూర్ణంగా క్షమిస్తున్నాడు కదా. ఏ రోజైనా నీ గాయాలు గుర్తు చేశాడా దేవుడు? లేదు కదా. ఎప్పటికప్పుడు నీ వెడల నా వెడల వాత్సల్యం పుట్టుతుంది ఆయనకి. హల్లెలూయా. దేవుడు నీ వెడల నా వెడల చేసిన కార్యాలు తలపోసుకుని సాగిపోవాలి తప్ప మనం ఇతరులు గాయపరిచి తలపోసుకుంటూ ఉంటే దేవుడు అనుకున్న గమ్యానికి మనం చేరలేం. దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు మన పట్ల. ఆ ప్రణాళికలోకి మనం వెళ్ళాలంటే ఇతరులు చేసిన గాయాలన్నీ మర్చిపోవాలి. పౌలు గారు ఒక మాట చెప్తారు, వెనకున్నది మరిచి ముందున్న దానికోసం ఏగురు పడుతున్నానని. అంటే వెనకున్న ఆయన జీవితంలో ఎన్నో గాయాలండి, ఎన్నో మోసకారాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వచ్చినాయి. అన్నిటినీ మర్చిపోయి ఎప్పటికప్పుడు ముందుకు సాగిపోవాడండి. ఇది మీరు అనుకోవచ్చు అది పరిచర్య నిమిత్తం కదండి. పరిచర్యలోనే సరే మన జీవితంలో ఆత్మీయులు విశ్వాసాలు కూడా వర్తిస్తుందండి ఈ మాట. మనం ఎప్పుడు కూడా మర్చిపోతూ ఉండాలి. చీకటి ఎలాగా వెలుగు ఎలాగో, చీకటి రాత్రులు చీకటి రాత్రిగానే ఉంటుంది, వెలుగు వెలుగుగానే ఉంటుంది కదండి. మన జీవితంలో ఏది వచ్చినా సరే మర్చిపోవాలి. అది మేలు అనుకో, దేవా నా జీవితంలో ఈ మేలు నుంచి నాకు సహాయం చేస్తావు, ఇంత మేలుగా నిలబెట్టు.
ఒక కష్టం ఉందనుకో, ప్రభు ఈ కష్టాల నుంచి నన్ను ఇడిపించి నన్ను ఇలా నిలబెట్టుని దేవుడికి స్తుతులు చెప్పుకో. కానీ నిన్ను ఎవరైతే గాయపరిచారో వారిని మళ్ళీ నీకు ఎదురుపడినా మాట్లాడవలసి వచ్చినా సంపూర్ణంగా క్షమించు. ఆత్మ కలిగిన వారు ఎప్పుడూ కూడా వాళ్ళ గాయాలు గుర్తు చేసుకోరు, కానీ వారిని క్షమించి వారి కోసం బాగా భారం కలిగి ప్రార్థిస్తారండి. హల్లెలూయా. నీవు ఎలా ఉన్నావు? నీకు నీవే పరీక్షించుకో ఒకసారి. నీవు ఎలా ఉన్నావు? క్షమించేవారుగా ఉన్నావా? ఆ గాయాలు తలపోసుకుంటూ నీ సమయం వృధా చేసుకుంటూ దేవుడి గమ్యానికి నువ్వు చేరలేకపోతున్నావా? నీకు నీవే పరీక్షించు. నువ్వు అదే నిలవ ములగబెట్టుకోకు. చూడండి, అన్నం కానీ మన ఇంట్లో పిండిలు కానీ 2 రోజులు 3 రోజులు అది ఎక్కువ కాలం అంటే ఏమవుతుంది? స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్ దగ్గర కూడా మనం ఉండలేం. అంతేకాదు, ఒక రోజు అంతా కష్టపడి రెండో రోజు స్నానం చేయకపోతే ఎంత స్మెల్ వచ్చేస్తాం కదండి. అలాగే జరిగిపోయిన సంగతులు కూడా మనకి స్మెల్ కాదు, కానీ పరలోకంలోకి చేరుతుందండి ఆ స్మెల్. కుళ్ళిపోయిన స్మెల్ వెళ్తుందండి. అలాంటి మనం ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు మర్చిపోతూ దేవుడు మన పట్ల తెరిచి ఉంచిన కొత్త సంగతులకి మనం చూడాలండి. అలా కొంతమంది అయితే వారి ప్రయాణం మధ్యలో ఆపుతారండి. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ వాళ్ళకి మంచి స్నేహితులు పరిచయం అవ్వచ్చు, కానీ ఆ స్నేహితుడు మోసం చేశాడని, ఎందుకు నా జీవితంలో మంచి స్నేహితులు లేరు, మోసగాళ్ళే తగులుతున్నారు ఎందుకు నా జీవితంలోని కుంగిపోతూ ఉంటారు. కొంతమంది ఎందుకు నన్ను విడిచి వెళ్ళిపోయారు వాళ్ళు, నాతో ఎవరు కలిసి ఉండరా అని కొంతమంది కుంగిపోతారు. కొంతమంది పదుమాలు నన్నే మోసం చేసే వాళ్ళు దొరుకుతున్నారు ఎందుకు అని కొంతమంది, కొంతమంది నాకే నిందలు ఎందుకు వస్తున్నాయి, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ ప్రయాణం మధ్యలో ఆపుకుంటూ ఉంటారు. సాగదండి వాళ్ళ ప్రయాణం. వాళ్ళ ప్రయాణం ముందుకు సాగాలంటే ఇటువంటి విషయాలన్నింటినీ ఎప్పటికప్పుడు బాయ్ చెప్పుకుంటూ దేవుడు మన వేడల తెరిచిన కొత్త ద్వారాల వైపు నడుచుకుంటూ ఉండాలి. హల్లెలూయా. ఇవి విడిచిపెట్టుకోకపోతే నువ్వు తిరిగి కోలుకోలేవు. కోలుకోపోవడమే కాదు, ఎక్కడికి వెళ్ళినా గాయం నేను రేపుతూ ఉంటుంది. చూడండి, ఒక పుండు ఉందనుకో, ఆ పుండుకి మందేసి మనం ఆ పుండుని తగ్గించుకోలేదనుకో, అది సెప్టిక్ అయిపోద్ది, కాలుకి అదంతా పాగుతుంది, కాలు తీసేయవలసి వస్తుంది. బటక నీళ్ళకి వచ్చిన పుండుని నువ్వు మందేసి త్వరగా తగ్గించుకోకపోతే నీ కాలుని ఎలా తీసేయాలో, నీలో పుట్టిన బాధ అయినా గాయమైనా ఏదైనా ఎప్పటికప్పుడు నువ్వు తొలగించుకోకపోతే అది నీ దేహానికే గాయం. ఈ లోక దేహం నువ్వు మట్టిలో కలిసేస్తావు, మరి నీ పరలోకంలో తండ్రి ఆత్మ నీలో ఉంది కదా, దాన్ని పరలోకం చేర్చాలంటే దాన్ని ఎంత పరిశుద్ధిగా కాపాడుకోవాలి. దాంట్లో ఏ మచ్చలు ఉండకూడదు, ఏ పుండ్లు ఉండకూడదు కదా. ఆలోచించు.
ఆత్మను పరిశుద్ధంగానే నువ్వు ఉంచుతున్నావా? దాన్ని దుఃఖపరుస్తూ ఉంటున్నావా? నీకు నీవే పరీక్షించుకోవాలి. ఎప్పుడైతే వాటిని అన్నిటినీ విడిచిపెడతావో నీ ప్రేమ మంచితనాన్ని కనపరుస్తూ ఉండు. అంటే నీ ప్రేమ నీ మంచితనం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభు దగ్గర నుంచి వచ్చింది. చూడు, దేవుడిని నమ్ముకున్నారు, మేము ఎంత గాయపరిచినా దేవుడి ప్రేమను చూపిస్తూ మమ్మల్ని క్షమిస్తూ ఒక మార్గం నడిపిస్తున్నారని నీ దేవుడు నీలో ఉంచిన ప్రేమను బట్టి వాళ్ళు దేవుడి ప్రేమను పొందుకునేవారుగా ఉండాలి. వాళ్ళు నామగతి క్రైస్తులు అవ్వచ్చు, దేవుని ఎరగని వారు వచ్చు, ఎరగని పోవచ్చు. ఎవరైనప్పటికీ కూడా నువ్వు దేవుణ్ణి ఎరుగున్నావు కదా, వాక్యం తెలుసు కదా, దేవుళ్ళు ఎలా ఉండాలో తెలుసు కదా. దేవుడు పరిశుద్ధుడండి, ఏ పాపం ఎరగనివాడు. నీ నా పాపాల కోసమైనా ఎన్నో భరించాడు కదండి. అవమానించారు, భరించాడు ఆయన. కొరడ దెబ్బలతో కొట్టారు, భరించాడు. సిలువ వేస్తున్నా సరే తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలీదు, క్షమించు అని అడిగాడు. మనకేంటండి, చిన్న చిన్న సూది దెబ్బలు తట్టుకోలేం, చిన్న చిన్న సూది మాటలు తట్టుకోలేం. ఓ కుంగిపోయి నలిగిపోయి అక్కడే ఆగిపోతాం. ఎన్నాళ్ళు ఇలాగే ఉంటాం మనం? ముందుకు సాగద్దా? దేవుడు మన కొరకు నూతన ద్వారాలు, నూతన వాగ్దానాలు సిద్ధపరిచి ఉంచాడు. మరి అవన్నీ ఎప్పుడు పొందుకుంటాం మనం? పొందుకోలేం. కుంగిపోతూ ఉన్న వారికి కాలం మధ్యలోనే ఆగిపోద్దండి. లేదు, ఎప్పటికప్పుడు విడిచిపెట్టుకుని ప్రభునందు ఆనందించిన వాడు సంతోషంగా తన గమ్యం చేరేంత వరకు కూడా తన జీవితాన్ని కొనసాగిస్తాడండి. హల్లెలూయా. ఎప్పుడైతే ఇవన్నీ విడిచిపెడతావో బూడిదకు బదులుగా, అంటే బూడిదకు బదులుగా ఆనంద తైలంను పొందుకుంటాం, స్వస్థత పొందుకుంటాం, సంతోషాన్ని పొందుకుంటాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి? నువ్వు ఎప్పుడైతే అవన్నీ విడిచిపెడతావో అప్పుడు నువ్వు ఇవన్నీ పొందుకుంటావు. మరి విడిచిపెట్టుకుందామా? ఇప్పుడే ప్రార్థన చేసుకొని మన గాయాలన్నీ విడిచిపెట్టుకుందాం, వారి కోసం ప్రార్థన చేద్దాం. మరి ఎన్నడూ గుర్తు చేయకుండా దేవుడిని సహాయం కోరదాం. ఎందుకంటే మనకి అత్తమాలు గుర్తు చేస్తాడు అపవాది. ప్రభా, ఎన్నడూ ఈ గాయాలు గుర్తు రాకుండా నువ్వే సహాయం చేసి నాలో సంపూర్ణమైన మారుమనసు దయచేయని ప్రార్థించి అడుగుదాం. దేవుడిని అడిగి మనం పొందుకుందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.